ఓయ్ కసాయి రెడ్డి,
ఏమయ్యా అంబోతు, ఏమిటి ఓ రంకెలు వేస్తున్నావు?
నువ్వు కావాలని ఆ బాబుకి అమ్ముడు పోయి ఇప్పుడు మా పార్టీ వాళ్లను ఆ మద్యం స్కామ్లో ఇరికిస్తావా అని ప్రశ్నిస్తున్నా.
నేను ఎవరికి ఏ పార్టీకి అమ్ముడు పోలేదు.
ఆహా, ఎంత శుద్ధపూసలా మాట్లాడుతున్నావు. నీ గురించి మొత్తం తెలిసిపోయింది లేవయ్యా కసాయి రెడ్డి.
ఏంటి నీకు తెలిసేది నా బెల్టు?
ఇంకా రాజ్యసభ అధికారం మూడున్నర సంవత్సరాలు ఉన్నా కూడా రాజీనామా చేశావంటే ఏమిటి అర్థం?
ఏమిటి అర్థం?
ఆ బాబు నిన్ను కొనేశాడు అనేగా.
గాడిద గుడ్డేం కాదు. నాకు మీ పార్టీ నచ్చలేదు, మీ నాయకుడు అస్సలు నచ్చలేదు.
చాలు చాలులే ఊరుకోవయ్యా. ఇన్నాళ్ళు మా జగలక్కు వెంట నిలబడి ఏటూగా ఉండి ఇప్పుడు నచ్చలేదు గిచ్చలేదు అంటా ఉన్నావు.
మీ నాయకుడి పక్కన ఉన్న కోటరీనే దీనికి ప్రధాన కారణం.
ఏంటి కోటరయ్యా? అమర్ రాజా బ్యాటరీ ఏం కాదు, ఊరుకోవయ్యా. నువ్వు ఆ TDP బ్యాచ్తో మీటింగ్ అయినవి సీసీ కెమెరాలో చూశాము.
అది బర్త్డే ఫంక్షన్ అయ్యా అంబోతు.
ఏమిటి బర్త్డేనా? అంటే కొత్త పార్టీలోకి వెళ్ళావని కేక్ కటింగ్ చేశావా ఏమి?
నీ మొహం. అది సూపర్ స్టార్ కృష్ణ తమ్ముడు ఆదిశేషగిరిరావు మనవడు పుట్టినరోజు ఫంక్షన్. నాకు ఆదిశేషగిరిరావు మంచి ఫ్రెండు. నా మనవడి పుట్టినరోజుకి రావాలి అంటే వెళ్ళాను.
ఆ TDP వాళ్ళు కూడా చాలా మంది వచ్చినట్లున్నారుగా.
పుట్టినరోజు ఫంక్షన్ అన్న తర్వాత అన్ని పార్టీల వాళ్ళు వస్తారు. అది మీరు తెలుసుకోకుండా కావాలని నాపై బురద చల్లుతున్నారు.
ఇదిగో కసాయి రెడ్డి, పెద్ద పెద్ద వాళ్ళు పర్సనల్ మీటింగ్లు పెట్టుకోవడానికి ఏది ఇలాంటి బర్త్డే లాంటి ఫంక్షన్లే వాడుతారు. నాకన్నీ తెలుసు. మా జలగన్న ఎన్నో ఫంక్షన్లకి వెళ్ళి ఇలాంటి రాజకీయాలే చేశాడు.
అప్పప్ప, పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందంటారు.
ఇదిగో మాకు పచ్చ కామెర్లు రావు, మావన్నీ బ్లూనే కాబట్టి మాకు వచ్చేవి కూడా బ్లూ కామెర్లే.
నువ్వు నీలి వేషాలు వేసేవాడివి కదా, నీకు అలానే ఉంటుందిలే. అసలు ఇప్పుడు ఏమంటావయ్యా నువ్వు? ఆ TDP వాళ్లను ఆ బాబును కావాలనే కలిసి మీ పార్టీకి ఎసరు పెట్టాను అంటావు, అంతేనా?
అవునవునవును, ముమ్మాటికి అంతే.
అసలు నిజం ఏదైనా మీకు అనిపించేది మాత్రమే నిజమని చెబుతారు చూసావా? మీ పార్టీ అంటే అక్కడే చిరాకు దొబ్బింది జనాలకి.
ఆ విషయం మాకు తెలుసులేవయ్యా కసాయి, పెద్ద చెబుతున్నావు.
ఇదిగో అంబోతు, నాకు తిక్క రేగిందంటే
ఆ తిక్కడైతే ఏం చేస్తావట?
ఇప్పటి వరకు నా గొంతు సగం మాత్రమే విప్పాను.
ఆ పూర్తి గొంతు విప్పితే ఏమవుతుందట?
ఏమవుతుందా? మీరంతా బొక్కలోకి వెళతారు. అప్పుడు కానీ మీకు దోల తీరదు.
సంజనా, సుకన్య.